నేను మీ డాక్టర్ నరేందర్ పవార్, టీపీసీసీ యువ నాయకుడిగా, అదేవిధంగా టీమ్ ఝాన్సీ యశస్విని రెడ్డి రాష్ట్ర వ్యవస్థాపక అధ్యక్షుడిగా పనిచేస్తా ఉన్నా. నిన్న పాలకుర్తి నియోజకవర్గంలో ఒక హాస్యాస్పదమైనటువంటి సంఘటన జరిగింది. వాస్తవానికి 100 ఎలుకలు తిన్న పిల్లి తీర్థయాత్రలకు పోయినట్టు ఇక్కడ రైతులను భ్రష్టు పట్టించి, రైతుల పొలాలను సర్వనాశనం చేసి, ఇక్కడ పారే కాలువలు ఏవైతే ఉన్నాయో వాటిని కూడా భ్రష్టు పట్టించి, నిన్న పెదమనిషి, పర్వతగిరి పెదమనిషి పాలకుర్తిలో వచ్చేసి నేను పాదయాత్ర చేస్తా రైతుల కోసం చెప్పేసి మొసలి కన్నీరు గార్చుకుంటా, ఏదైతే నేను 13-15 కిలోమీటర్లు పాదయాత్ర చేస్తా, నేను రైతులను కాపాడుకుంటా, రైతులే నాకు దేవుళ్ళు, కాంగ్రెస్ పార్టీ వచ్చినాక రైతులు మొత్తం సర్వనాశనం అని చెప్పిర్రు, ఆ విధంగా నేను పాదయాత్ర చేస్తా అని చెప్పేసి గాడ మాదాపురం తండాల నుంచి మొదలు పెట్టుకుంటే నేను శాతాపురం 28 మీదుగా గూటూరు వరకు పోతా అని చెప్పేసి నేను ఒక పాదయాత్ర చేయడం జరిగింది. వాస్తవానికి తను చేసినటువంటి ఏదైతే పాదయాత్ర ఉందో అది మొసలి కన్నీరు గార్చుకుంటా రైతుల మీద ప్రేమతోటి కాకుండా తను ఏదైతే వస్తున్నటువంటి ఎన్నికలు ఉన్నాయో ఈ స్థానిక ఎన్నికల్లో లబ్ధి పొందొచ్చు, పార్టీని కొంచెం బలోపేతం చేసుకోవచ్చు, తన నాయకత్వాన్ని ఇంకా బలోపేతం చేసుకోవచ్చు అన్న ఉద్దేశంతో చేసిన యాత్రగానే దాన్ని చూడవచ్చు మనం వాస్తవానికి. ఎందుకంటే నిన్నటికి నిన్ననే వాస్తవానికి నిన్న ఆయన ఏదైతే పాదయాత్ర చేసినో పాదయాత్రకి ముందు రోజే Congress party young and dynamic leader అయినటువంటి మన ఎమ్మెల్యే గారు యశస్విని రెడ్డి గారు ఏదైతే ఇరిగేషన్ అధికారులు అందరితోటి సమీక్ష నిర్వహించి అప్పటికప్పుడే, ఈ రోజే కాదు అంతకు ముందు కూడా సమీక్ష నిర్వహించి అప్పటికప్పుడే నీళ్లు విడుదల చేసేటట్టు, రైతుల పొలాలకు నీళ్లు పోయేటట్టు చేసినటువంటి సందర్భాలు మనం చూసినాం ఈ గడిచినటువంటి 18 నెలల కాలంలోనే. అప్పుడు కూడా నేను చేస్తున్నా, నా వలన నీళ్ళు వస్తాయని చెప్పుకోనికి ఫోన్లల్లో ఆ అధికారులతో మాట్లాడుకుంటూ ఇదే దయాకర్ రావు గారు నేను తెచ్చినని చెప్పుకునేటువంటి ప్రయత్నం చేసిండు, కానీ బెడిసి కొట్టింది వారం. ఇవాళ కూడా పాదయాత్ర చేసుకుంటూ నేనే చేస్తున్నా అంటే సమీక్ష నిర్వహించిందని ముందు రోజు ఎవరు ఎమ్మెల్యే గారు సమీక్ష ముందు రోజు నిర్వహిస్తారు, ఈయన మరుసటి రోజే పాదయాత్ర చేస్తాడు. అంటే అది వచ్చే వాటర్ ఏదైతే ఉన్నాయో అవి సాగునీరు ఏదైతే ఉందో అది ఎమ్మెల్యే గారు తెస్తున్నారు, అది ప్రజలందరికీ తెలుసు, రైతులకు తెలుసు. అక్కడ పారేటువంటి ఆ పంట చేనులకు కూడా ఎరికే వాస్తవానికి అది యశస్విని రెడ్డి గారి యొక్క కృషి ఫలితంగానే పంటలు పారుతున్న విషయం కనీసం పంటలకు కూడా తెలిసిపోతుంది. కానీ దయాకర్ రావు గారు ఏం చేస్తున్నారంటే కష్టపడి మనం ఏదైతే ఎమ్మెల్యే గారు సాధించుకుంటున్న ఈ విషయాలు ఏవైతే ఉన్నాయో తన అధికారంతో దాన్ని నేనే తెచ్చుకుంటున్నా అని చెప్పేసి రైతులకు కల్లిబుల్లి మాటలు చెప్పి మళ్ళీ మోసం చేసి స్థానిక ఎన్నికల్లో లబ్ధి పొందడానికి ఏదో కుటిల ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. వాస్తవానికి నిజంగానే తను పాదయాత్ర చేసుకుంటా కూడా వాస్తవానికి విషయాలు కొన్ని మాట్లాడిండు, అవి గమ్మత్తున్నాయి. ఏం మాట్లాడతాడు పెద్ద మనిషి అంటే, పర్వతగిరి పెద్ద మనిషి మాట్లాడిన కొన్ని మాటలు, ఈ రైతులకు నీళ్ళు అందించాలి, ఒక వారం రోజులలో నీళ్ళు అందించకపోతే, సాగునీరు అందించకపోతే మేము సీఎం ఇంటికాడ ధర్నా చేస్తాం.
సీఎం దగ్గరికి పోయి ధర్నా చేస్తామని చెప్పేసి మాట్లాడిండు. సీఎం కాడికి ధర్నా చేయొచ్చు, మీరు సీఎం కాడికి పోయి ధర్నా కూడా చేయొచ్చు, సంతోషమే. మరి 15 సంవత్సరాలు చేసిర్రు కదా మీరు ఇక్కడ. మీరు ఇంకో మాట కూడా మాట్లాడిర్రు, ఏందది? అక్కడ ఏదైతే చెన్నూరు రిజర్వాయర్ ఉందో, palakurthi రిజర్వాయర్ ఉందో, లేకపోతే ఉన్నటువంటి ఏదైతే ఉప్పుగల్ రిజర్వాయర్ అన్నారు, లేకపోతే ఇంకోటి నింపాలన్నారు, ఏది మన నవాబ్పేట రిజర్వాయర్ కూడా నింపాలన్నారు మీరు. మరి 15 సంవత్సరాలు మీరు చేసినప్పుడు ఇక్కడ మీరు ఇక్కడ మంత్రి హోదాలో కూడా చేసిర్రు, ఒక క్యాబినెట్ హోదాలో చేసినప్పుడు మీరు చేయలేని పనుల వల్ల, మీ అసమర్థత వల్ల కాలువలు మొత్తం కూడా కుంగిపోయి, లేకపోతే మట్టి కొట్టుకొచ్చి అలాగే ఉండిపోయినాయి. మీ అసమర్థత వల్ల వాటర్ రాలేదన్న విషయం ప్రజలకు తెలియదా? ఇక్కడ ఉన్నటువంటి రైతులకు తెలియదా? అదేవిధంగా మీరు నిన్న మాట్లాడుతుంటే నాకు నవ్వు వస్తుంది వాస్తవానికి. నాకే కాదు, పాలకుర్తిలో ఉన్న మీ పార్టీ కార్యకర్తలకు కూడా నవ్వు వస్తుంది వాస్తవానికి. ఎందుకనంటే మీరున్నప్పుడు ఇవాళ అంటారు 18 నెలల కాలంలోనే వచ్చినటువంటి యశస్విని రెడ్డి గారు ఇమీడియట్గా పాలకుర్తి రిజర్వాయర్ను, చెన్నూరు రిజర్వాయర్ను పూర్తి చేయాలట. 15 సంవత్సరాలు అంటే దశాబ్ద కాలం పైన ఇంకొక 5 సంవత్సరాలు. మీరేం చేసిరయ్యా నాకు అర్థం కాక అడుగుతా, మాకెవ్వరికి కూడా అర్థమైతలేదు. మీరేం చేసిర్రు, ఇప్పుడు ఏమవుతున్నాయి, ఎందుకు ఆపిర్రు, ఎందుకోసం ఆపిర్రు? అవి హరీష్ రావు గారిని తీసుకొచ్చి కదా మీరు ఇవన్నీ కూడా శంకుస్థాపన కూడా చేసుకున్నారు, మరి అవి ఎందుకు ఆగినాయి? దాని మీద మీకు సోయలేదు. వాటి గురించి మీరు మేడం గారిని అడుగుతారు. మేడం గారు వాస్తవానికి అనునిత్యం, అనుక్షణం, ప్రతి క్షణం తన కణకణంలో కూడా రైతులకు న్యాయం చేయాలని చెప్పేసి తన రక్తంలో ప్రవహిస్తున్నటువంటి అయితే ఆ కణకణాలు ఉన్నాయి, ప్రతి కణానికి కూడా తెలుసు రైతులకు న్యాయం చేయాలి పాలకుర్తిలో అని చెప్పేసి. అటువంటి మేడంను పట్టుకొని యశస్విని రెడ్డి గారు రాత్రనక పగలనక ఎండనక వాననక తను ఒక్కరి దగ్గర కాదు, అందరు ఆఫీసర్ల దగ్గరికి వెళ్ళి రైతులకు నీరు అందించే విధంగా సమీక్షలు నిర్వహిస్తూ, అదేవిధంగా రైతులు నీరు అందించే విధంగా నిర్విరామంగా కృషి చేస్తుంది. ఇక్కడ పొలాలు ఎండిపోతున్నాయి అని చెప్పేసి మీరు ధర్నాలు చేస్తారట, మీరు పాదయాత్రలు చేస్తారు. కాబట్టి మీరు చేస్తున్నటువంటి పాదయాత్రలు ఏం చేస్తుంది పిల్లి? 100 ఎలుకలు తింటుంది కదా, తిన్న తర్వాత కూడా తీర్థయాత్రలకు పోతుంది, నేను మంచిదాన్ని అని చెప్పి చెప్పుకుంటుంది కదా. మళ్ళీ మీరు కరుస్తున్నాయి ముసలి కన్నులు కదా, రైతులకు తెలియదా, మాకు తెలియదా? లేకపోతే మీ పార్టీ వాళ్ళకు కూడా తెలుసు చాలామందికి. మీరు మీరెందుకు పూర్తి చేయలేకపోయారు? మీరు చేయాల్సింది కాంగ్రెస్ పార్టీ వచ్చినాక సర్వనాశనం చేసిర్రా రైతుల్ని? బోనస్ల పేరిట 500 మీరు ఇచ్చిర్రా? రుణమాఫీలు మీరు చేసిర్రా? రైతు భరోసా మీరు ఇచ్చిర్రా? మీరే అన్నారు కదా అసెంబ్లీ సాక్షిగా చాలాసార్లు అన్నారు కదా మీరు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు మీరు అసెంబ్లీ సాక్షిగా ఆత్మహత్యలలో తెలంగాణ నెంబర్ 2 స్థానాన్ని సాధించుకుంటుంది కేసీఆర్ గారి ప్రభుత్వంలో అని చెప్పేసి మీరు మాట్లాడలే? రైతులకు రుణమాఫీ చేయట్లేదు అని చెప్పేసి మీరు మాట్లాడలే? రైతులు కళ్ళ కాడనే తడిసిపోతున్నాయి, నాశనం అవుతున్నారని మీరు మాట్లాడలే? రైతులకు సరైనటువంటి గిట్టుబాటు ధరలు అందుతలేవు ఈ యొక్క టీఆర్ఎస్ ప్రభుత్వంలో అని చెప్పేసి మీరు అసెంబ్లీ సాక్షిగా మాట్లాడినటువంటి మాటలు ఉన్నాయి కదా. మీ పార్టీ నాయకులే కదా రైతుల దగ్గర భూములు గుంజుకొని ఇక్కడికిక్కడ ముత్తిరెడ్డి యాదగిరిరెడ్డి, అక్కడికక్కడ మేడ్చల్ మల్కాజ్గిరిలో మీ నాయకుడు పల్లా మన జనగాం పల్లా రాజేశ్వర్ రెడ్డి, అదేవిధంగా ఇక్కడ శంకర్ నాయకు, అదేవిధంగా అక్కడ మన ఏది ములుగు ఏరియాలలో మీరు రైతులను చెట్లకు కొట్టేసి అసైన్ భూములు, లేకపోతే ఖమ్మం జిల్లాలో ఏజెన్సీ ఏరియాలో అసైన్ భూములు, పోడు భూములు లాక్కోలే? రైతులకు మీరు న్యాయం చేసేవాళ్ళ? రైతుల మీద మీరు న్యాయం చేసినట్టు కల్లిబుల్లి మాటలు చెప్పి పాదయాత్రల పేరిట స్థానిక ఎన్నికలలో సర్పంచులు, ఎంపీటీసీలు, జడ్పీటీసీలు గెలవడానికి మీరు ఒక వింత నాటకమా ఇది? మాకు అర్థమైతలేదా? కాబట్టి ప్రజలు అర్థం చేసుకోవాలి. దయచేసి ప్రజలకందరికీ తెలుసు కూడా వాస్తవానికి. ఎందుకంటే మీరు చేస్తున్నటువంటి ఏదైతే పాదయాత్ర ఉందో దాని వెనకాల మర్మము, మాయ, మంత్రము, మీ టక్కుటమార విద్య, మీ జిత్తులమారి నక్క విద్యలు అన్నీ కూడా స్థానిక ఎన్నికలలో లబ్ధి పొందడానికి ఎంపీటీసో, సర్పంచో, వార్డు మెంబరో, జడ్పీటీసో గెలవడానికి ఆల్రెడీ ఆ ప్రయత్నమే చేస్తున్నారు. అది అందరికీ ఎరికే. రైతుల పట్ల చిత్తశుద్ధితోటి ఈ రోజు వరకు కూడా పనిచేస్తున్నటువంటి ప్రభుత్వం నాటి ఇందిరాగాంధీ నుంచి నేటి యశస్విని రెడ్డి గారి వరకు కూడా రైతుల కోసము అనునిత్యం కాంగ్రెస్ పార్టీ పనిచేస్తూ ఉన్నది. రైతులకు రుణమాఫీ చేసింది కదా, రైతులు ఏడిస్తే బోనస్ ఇస్తూ ఉన్నది కదా, రైతులకి రుణమాఫీ చేసి రైతులకు భరోసా కూడా ఇచ్చింది కదా, రైతు భరోసా కూడా ఇచ్చింది కదా. రైతులకు ఎన్ని రకాలుగా అంటే అన్ని రకాలుగా ఆదుకుంటున్నటువంటి ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వమే కదా. అటువంటి ప్రభుత్వాన్ని పట్టుకొని మీరు కాంగ్రెస్ ప్రభుత్వంలో సర్వనాశనం అని చెప్పడం విడ్డూరము, హాస్యాస్పదము, ఇది పెద్ద మిలీనియం జోకు. వాస్తవానికి మిమ్మల్ని ప్రజలు గమనిస్తూనే ఉన్నారు. మిమ్మల్ని ఆల్రెడీ బొర్ల బొక్కలు పడేసారు కదా, ఇంకా మీరు చావు దెబ్బ తినబోతున్నారు స్థానిక ఎన్నికలలో. మీకు కూడా కర్రుగాల్చి వాత పెడతారు మీ యొక్క అభ్యర్థులందరికీ. దయచేసి ఇటువంటి ప్రయత్నాలు మానుకోవాలా, లేదంటే ప్రజలే రాబో రోజుల్లో బుద్ధి చెప్తారు. palakurthi ప్రజలకు అందరికీ తెలుసు. దయచేసి ప్రజలందరూ కూడా అర్థం చేసుకోవాలి. పర్వతగిరి పెద్ద మనిషి ఆడుతున్నటువంటి వింత నాటకాలను మీరు అర్థం చేసుకోవాలని చెప్పేసి మనస్ఫూర్తిగా మేము కోరుకుంటా ఉన్నాం. పార్టీలకు అతీతంగా కూడా అర్థం చేసుకోవాలి. రైతుల మీద ప్రేమనా? రైతుల మీద ప్రేమ ఉంటే ఇక్కడ ఉన్నటువంటి ఆ కాలువలన్నీ సమర్థవంతంగా మంచి క్లీన్ అయి ఉండేట్టుగా, లేకపోతే ఆ రిజర్వాయర్లు మంచిగా ఉండేటివి కదా. రిజర్వాయర్లు ఈ పాటికి పూర్తి సంపూర్ణమైనటువంటి నిర్మాణంలో పూర్తి అయిపోయి దాంట్లో నీళ్లు కలకలలాడుతుండే కదా. గవి చేయకుండా, చేత కాకుండా, 15 సంవత్సరాలు చేయకుండా ఇవాళ యశస్విని రెడ్డి చేయట్లే, కాంగ్రెస్ పార్టీ చేయట్లే, సీఎం రేవంత్ రెడ్డి గారి హయాంలో ఇట్లయింది, మా హయాంలో మొత్తం కలకలలాడుతుండే, మామూలుగా కాదు, మిరుమిట్లు కొలిపేటువంటి ఆ లైట్లతో జిగేలు అన్నట్టు మా వ్యవస్థలో ఉన్నప్పుడు ఇట్లా ఉంటుండే అని చెప్పేసి మీరు కల్లిబొల్లి మాటలు చెప్పి ఎవరిని బదనాం చేద్దామని, ఎవరి మీద మసిపూసి మారేడుకాయ చూపిద్దామని, ఎవరిని ప్రజల ముందు మీరు దోషిగా నిలబెడదామని మీరు నిలబడుతున్నారు దోషిగా. మీకు అర్థమైతలేదు, మీరు వెనకాల తిరిగి చూస్తలేరు. ఇంకొకసారి పాదయాత్రల పేరిట ఈ నవ్వుకున్నటువంటి పనులు చేస్తే ప్రజలు నవ్వుతూ ఉన్నారు వాస్తవానికి. అటువంటి ఏమైనా ఉంటే మానుకోండి. మీకు ఇక్కడ స్వస్తి పలికిర్రు, బాయ్ బాయ్ చెప్పిర్రు, బాయ్ బాయ్ దయాకర్ రావు, మీరు आप दया करो, आप यहीं से निकल जाइए, आप निकल के वर्धनापेटा चले जाइए, नहीं तो आपको मन में लगे है तो आप जनगाम को भी चले जाइए बोल के आपको दे दिया ना, बाय बाय बोल दिया ना जी। फिर మళ్ళీ ఇక్కడ చేస్తాను.
ఇక్కడ చేస్తూనే ఉన్నారు మీరు. కాబట్టి ఇట్లాంటి జర బంద్ చేసుకుంటే మంచిది. దయాకర్ రావు గారు, మీకు దండం పెట్టి చెప్తా ఉన్నాం, అయిపోయింది. పెద్ద మనిషిని గౌరవిస్తున్నాం, ఆ దండం కూడా పెద్ద మనిషి అనేది గౌరవిస్తాము. మీరు అర్థం చేసుకొని రైతులు మళ్ళొకసారి నవ్వకుండా, మీరు కూడా నవ్వుల పాలు కాకుండా ఇట్లాంటి యాత్రలు జర బంద్ చేసి ఇక్కడ కష్టపడి పనిచేస్తున్నటువంటి యశస్విని రెడ్డి గారు లాంటి వాళ్ళకి మీరు ఏమన్నా ఈ 40-30 సంవత్సరాలు మీకు ఎక్స్పీరియన్స్ ఉంటే సలహాలు సూచనలు చేయండి, నిర్మాణాత్మకమైనటువంటి సలహాలు సూచనలు చేయండి తప్ప ఇట్లాంటి నవ్వుకున్నటువంటి పనులు చేయొద్దు. ఇట్లాంటి నాశనం మీరు చాలాసార్లు కూడా ఇక్కడ పెదవంగర్లా లేకపోతే తొర్రూరులో కూడా మీరు సీఎం గారిని కూడా తెచ్చి నేను పంట పొలాలకు అందరికీ, నేను నష్టపోయిన పంట పొలాలకి, వర్షాభావం వల్ల నష్టపోయిన పంట అందరికీ కూడా నేను నష్టపరిహారం ఇప్పిస్తా అన్నారు. అవి ఎటు పోయినాయి? కాబట్టి ఇట్లాంటి జర మానుకుంటే మంచిది, లేకపోతే మీరే నవ్వుల పాలు చెప్తారే మనవి చేస్తూ ఉన్నాం. దయచేసి అర్థం చేసుకోవాలి. మీరు బాయ్ బాయ్ చెప్పేసిరు, మీరు హ్యాపీగా కొంచెం కూర్చొని శేష జీవితం గడుపుకుంటే మంచిదని చెప్పేసి మీకు హెచ్చరిస్తూ ఉన్నాం. జై కాంగ్రెస్.